Hello, good evening. నేను మీ కరోనా కామేష్ని మాట్లాడుతున్నాను. అఖిలాంధ్ర ఆంధ్ర కోటి జనాలకు వందనం, నమస్కారం, శుక్రియా, ఆదాబ్, బర్సే. ఏంటి ఇన్ని భాషల్లో చెప్తున్నాను అనుకుని ఫీల్ అయిపోతున్నారా? అవునండి, అన్ని భాషల వాళ్ళు, అన్ని మత కులాల వాళ్ళు ఎటువంటి పట్టింపు, బాధ, బాధ్యతలు లేకుండా అందరూ బాగా బయట తిరుగుతూ కరోనా ఫ్యామిలీలో చేరిపోతున్నారు కదా. We all are Indians, we all are going to corona family అన్నట్టుగా తన వంతు సహాయం చేసుకుంటూ కరోనా బిజినెస్ ని బాగానే రన్ చేస్తున్నారు. ఈ మధ్య హాస్పిటల్లో కరోనా కూడా బాగానే బిల్లులు పెంచారంట కదా. దీన్ని బట్టి అర్థమవట్లేదు కరోనా ఫ్యామిలీలో ఎంత బాగా వచ్చి జనాలు చేరిపోతున్నారు అని. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్ లో ఎవరు కూడా తగ్గకుండా పెళ్ళిళ్ళు, కార్యాలకు కూడా గుంపులు గుంపులుగా జనాలు చేరిపోతూ వాళ్ళ యొక్క మాస్కులు కానీ కనీస దూరాన్ని కూడా పాటించకుండా ఎంచక్క వచ్చి కరోనా ఫ్యామిలీలో చేరిపోతున్నారు. అవునండి, ఒక పక్క కరోనా ఇది పెరిగిపోతున్నా కూడా కార్యాలు మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఇలాంటి టైంలోనే మీకు పెళ్ళిళ్ళు చాలా అవసరం. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఐదు పది మందితో చేసుకోమని గవర్నమెంట్ చెప్పినప్పటికీ మీరు మాత్రం ఆ మాటను పక్కన పెట్టి బాగా వచ్చి అందరూ గుంపులు గుంపులుగా చేరుకొని మరీ మా ఫ్యామిలీలోకి వచ్చి చేరిపోతున్నారు కదా. ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you very much. ఇప్పుడు మీకోసం రిపోర్ట్ చదవబోతున్నాను, చెవులు దగ్గర పెట్టుకొని వినండి. మరి ఈ రోజు తూర్పు గోదావరి జిల్లాలో గడిచిన ఇరవై నాలుగు గంటలు మొత్తం నమోదైన పాజిటివ్ కేసుల సంఖ్య చూసుకుంటే వెయ్యి మూడు వందల డెబ్బై రెండు, కాకినాడ అర్బన్ మూడు వందల తొంభై ఒకటి, కాకినాడ రూరల్ అరవై తొమ్మిది, RAJAHMUNDRY అర్బన్ నూట అరవై ఒకటి, RAJAHMUNDRY రూరల్ ముప్పై ఏడు, ఆలమూరు అరవై రెండు, అల్లవరం ఇరవై, అమలాపురం నలభై ఆరు, బిక్కవోలు ఇరవై ఆరు, కపిలేశ్వరం పదహైదు, కరప ముప్పై ఒకటి, కోటనందూరు పదకొండు, కొత్తపేట ఇరవై ఏడు, పెదపూడి ఇరవై ఆరు, పిఠాపురం ముప్పై మూడు, పెద్దాపురం ఇరవై మూడు, ప్రత్తిపాడు పన్నెండు, రాజానగరం అరవై ఏడు, రామచంద్రాపురం ముప్పై ఏడు, రావులపాలెం పదహారు, రాయవరం ముప్పై తొమ్మిది, సామర్లకోట ఇరవై రెండు, శంఖవరం పదకొండు, తాళ్లరేవు ఇరవై ఏడు, ఉప్పలగుప్తం పద్దెనిమిది. ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఒకరు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఒకరు. మరి ఇవాళ రిపోర్ట్ వినసొంపుగా ఉంది కదా. వీళ్ళలో చాలా మంది కార్యాలకి పెళ్లిళ్ళకి వెళ్ళిన వాళ్ళే ఉండొచ్చని నా యొక్క గెస్ అండోయ్. ఇదైతే కరెక్ట్ కాదు, మేబీ గెస్ అయి ఉండొచ్చు అంతే. ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే కరోనా మ్యారేజ్ అని కూడా చాలా మంది చెప్పుకుంటూ ఉన్నారు. కరోనా మ్యారేజ్ అంటే కరోనా మ్యారేజ్ అని కాదు, ఇన్ కేస్ ఆ ఊర్లో కరోనా కేసులు ఉన్నప్పటికీ అస్సలు జనాలు భయపడకుండా మ్యారేజెస్ అనేవి చేసుకుని వెళ్ళిపోతున్నారు. మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఏమో కానీ అక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది మాత్రం కరోనా ఫ్యామిలీలో ఆటోమేటిక్ గా చేరిపోతున్నారు. ఫ్యామిలీని వదులుకోలేక కార్యాలకు వస్తున్నారు, కామెడీగా కరోనా ఫ్యామిలీలో చేరిపోతున్నారు. ఇంకేంటి ఇలాంటి ఫన్నీ అప్డేట్స్ ఇంకా చాలా మీరు చూడాలనుకుంటే మా VSB ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.